అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ పడి లేచే కెరటం 22వ భాగం. రచన సలీం గారు. చాలామంది విద్యార్థులకు గుప్తదానాలు చేశానంటున్నాడుగా అన్నాడు సాగర్. అన్ని అబద్ధాలు, వీడు దొంగ వెధవ. నేను సైకాలజీ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ని, వీడి గురించి నాకు బాగా తెలుసు. దాహంతో చచ్చిపోతున్నా సరే గొంతులో గుక్కెడు నీళ్లు వెదిలించని పిసినారి. డిపార్ట్మెంట్కి వచ్చే గ్రాంట్లన్నీ స్వాహా చేసే స్వార్థపరుడు. నువ్వు అదే డిపార్ట్మెంట్ స్టూడెంట్ అయినంత మాత్రాన వారి మీద నిరాధారమైన ఆరోపణలు చేయటం సబబు కాదు అన్నాడు సాగర్. వేరే ఆధారాలు దేనికి? నేనే ప్రత్యక్ష సాక్షిని. చాలా పేదరికంతో బాధపడుతున్నాను. చదువు కొనసాగించడానికి పోరాడుతున్నవాణ్ణి. ఫస్ట్ సెమిస్టర్కి పరీక్ష ఫీజు కట్టలేదని నా పేరు తీసేశారు. వెళ్ళి ఈ హెడ్ కాళ్లే పట్టుకున్నాను. సారీ, నేనేం చేయలేను అన్నాడు. నా స్నేహితులే డబ్బులు జమ చేసి నా ఫీజు కట్టారు అన్నాడు అతను. సాగర్కి మనసు మరింత వికలమైంది. మనస్తత్వ శాస్త్రాన్ని బోధించే ప్రొఫెసరే సభికుల మనసులతో ఆడుకుంటూ ఉంటే చూడలేక బయటకొచ్చేశాడు. మెస్లో భోంచేసి రూమ్కెళ్ళి ఏమీ చదవకుండానే పడుకున్నాడు. ఎంత ప్రయత్నించినా నిద్ర పట్టలేదు. చివరికి రవిశంకర్ లాంటి మంచి వ్యక్తిని కూడా వాళ్ళు తమ వైపుకు తిప్పుకున్నారు. అతను కూడా కాకినాడ బ్యాచ్ కావటం కారణమో, లేకపోతే రింగ్ లీడర్ అయిన బద్రీనాథ్ది అతంది ఒకే కులం కావటమో కారణమో మరి సాగర్కి అర్థం కావట్లేదు. తనతో స్నేహం మానుకోమని బలవంతం చేసినట్టున్నారు. అందుకే ఈ మధ్య తనతో కలిసి మెస్కి రావటం లేదు. ఏదో కారణం చెప్పి తప్పించుకుంటున్నాడు. సాగర్కి కూడా అతన్ని ఇబ్బంది పెట్టడం మంచిది కాదనిపించింది. కేవలం అతని కోసమే వెజ్ మెస్లో చేరాడు. అతను తోడు రానప్పుడు వెజ్ మెస్లో తినాల్సిన అవసరం ఏమీ కనిపించలేదు. అందుకోసమే సుబ్బారెడ్డితో కలిసి నాన్ వెజ్ మెస్కి వెళ్ళటం మొదలెట్టాడు. అతనికి ఒక విషయం అర్థం కాలేదు. తన వల్ల వాళ్ళకొచ్చిన నష్టం ఏమిటి? తన పాటికి తానుండడం తప్ప ఎవరి విషయంలోనూ జోక్యం చేసుకోడే, ఎవరినీ పల్లెత్తు మాట అనడే, తన చదువేదో తనదే తప్ప ఎవరినీ బాధ పెట్టడే. మరి వాళ్ళందరూ కూడబలుక్కుని కట్టగట్టుకుని తనని ఎందుకు బాధిస్తున్నారు? తన మనసుని ఎందుకు తూట్లు పొడుస్తున్నారు, గాయాలు చేస్తున్నారు? మరునాడు ఆదివారం సంధ్య తన కోసం ఎదురు చూస్తూ ఉంటోందన్న విషయం గుర్తొచ్చింది. సాయంత్రం 5ంటికి మొహం కడుక్కోవడానికి బాత్రూముల వైపుకి వెళ్తున్నప్పుడు పక్క రూంలో ఉన్న రామకృష్ణ, రాజుబాబు, కేపీ అతన్ని చూసి ఆహారం కోసం వెతుక్కుంటున్న క్రూర జంతువుకి కుందేలు పిల్లలా కనిపించినంతగా సంబరపడిపోయారు. వాళ్ళు తననే చూసి నవ్వుకుంటూ ఏదో మాట్లాడుకుంటున్నారని తెలిసినా అదేమీ పట్టనట్టుగా సాగర్ బాత్రూంలో మొహం కడుక్కుని మెల్లగా తిరిగి వస్తున్నాడు. వాళ్ళ రూమును దాటే సమయంలో ఓరకంట లోపల ఏం జరుగుతుందని గమనించాడు.
చెక్కబల్ల మీద రామకృష్ణ దరువేస్తూ కనిపించాడు. సాగర్ని చూడగానే కేపీ పాట అందుకున్నాడు. వచ్చాడమ్మా వసంతుడు, 1.5 కాలు వాడు, వయ్యారి నడకవాడు, వచ్చే వచ్చే కుంటి కులాసం, ఆ వన్నెలు చిన్నెలు ఎవ్వరి కోసం అనే చరణాలని రూంలోని అందరూ కలిసి కోరస్గా పాడసాగారు. సాగర్కి చాలా దుఃఖం వచ్చింది. చిన్నప్పుడు సీను తనని కుంటి కులాసం అన్నప్పుడు కూడా ఇంతగా బాధపడలేదు. ఇప్పుడు తనకు 22 ఏళ్లు. తన క్లాసులోని సహ విద్యార్థుల కంటే వయసులో పెద్దవాడు. 2 ఏళ్లు ఉద్యోగస్తుడిగా మారి డబ్బులు సంపాదించుకుని మళ్ళా విద్యార్థి పాత్రను నిర్వహిస్తున్నవాడు. మనుషులు ఇంత నీచంగా, ఇంత దుర్మార్గంగా ప్రవర్తించగలరు అన్న విషయం అతని ఊహకు అందటం లేదు. అందరూ డిగ్రీ పాస్ అయి ఉన్నత విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులే. అలాగా జనమేమీ కాదు, మంచి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్లే. మరి ఇంత కుసంస్కారం ఎక్కడి నుంచి వచ్చింది? వాళ్ళ జోలికి రాని సాటి విద్యార్థికున్న అవిటితనాన్ని ఎత్తి చూపి గేలి చేసే అంత నీచ స్థితికి ఎందుకు దిగజారారు? సాగర్ బాధపడుతూనే ఆలోచిస్తున్నాడు. చదువుకి సంస్కారానికి సంబంధమే ఉండదా? చదువు మంచితనాన్ని, మానవత్వాన్ని కొద్దిగానైనా పెంపొందించదా? ఇది వీళ్ల తప్ప లేక వీళ్ళని పెంచిన తల్లిదండ్రుల తప్ప? సముద్రం ఒడ్డున సంధ్య పక్కన కూర్చుని ఉన్న అతని ఆలోచనలన్నీ పక్క రూమ్ వాళ్ళు తన అవకరాన్ని హేళన చేస్తూ పాడిన పాట చుట్టే తిరుగుతున్నాయి. ఎంత ఓదార్చుకుంటున్నా హృదయం రక్తాశ్రువుల్ని స్రవిస్తూనే ఉంది. ఆ పాట కొన్ని నెలల క్రితం వచ్చిన 16 ఏళ్ల వయసు సినిమాలోది. అందులో చంద్రమోహన్ అవిటివాడు. అతన్ని ఉద్దేశించి పాడిన పాట. తను కూడా ఆ సినిమా చూశాడు. చివర్లో చంద్రమోహన్ విలన్ని చంపి జైలుకెళ్లటం, శ్రీదేవి అతని రాక కోసం ఎదురు చూసి అతను తిరిగి వచ్చాక పెళ్లి చేసుకోవటం అతనికి బాగా నచ్చింది. ఆ సినిమా చూసిన వాళ్ళకి చంద్రమోహన్ క్యారెక్టర్ మీద ఇష్టం ఏర్పడుతుంది, గౌరవం కలుగుతుంది. శారీరక వైకల్యం ఉన్న వాళ్ళని ఎగతాళి చేసి బాధ పెట్టకూడదు అనిపిస్తుంది. దానికి విరుద్ధంగా తన క్లాస్మేట్స్ ఇంగితం కోల్పోయి తనను ఏడిపించడమే అతనికి మింగుడు పడటం లేదు. ఏమిటి అదోలా ఉన్నావు? వచ్చినప్పటి నుంచే చూస్తున్నాను, బెల్లం కొట్టిన రాయిలా ఉలకవు పలకవు అంది సంధ్య. తన ఆలోచనల్లోంచి బయటపడి అబ్బే ఏమీ లేదు అన్నాడు సాగర్. ఏదో ఉందని తెలుస్తూనే ఉందిలే. నువ్వు నాకు 12 ఏళ్ల నుంచి తెలుసు, కొన్ని నెలల నుంచి చాలా ఇంటిమేట్గా తెలుసు. నిన్ను చదవటానికి సైకాలజీ చేయక్కర్లా. నీ మనసులో చెలరేగే భావాలన్నీ నీ మొహంలో అద్దంలో కనిపిస్తూ ఉంటాయి. వాటిని దాచుకోవటం కూడా తెలియదు నీకు. ఇప్పుడు చెప్పు ఏం జరిగిందో. సాగర్కి చెప్పాలని అనిపిస్తోంది. తనకిష్టమైన వాళ్ళతో చెప్పుకుంటే గుండె బరువు కొంచెమైనా తగ్గుతుందన్న ఆలోచన. తనకే కష్టం కలిగినా మనసులో ఏ ముళ్ళు గుచ్చుకున్నా ఇంతకుముందు శ్రీరామ్తోనో అఫ్జల్తోనో సత్యవతితోనో చెప్పుకునేవాడు. కానీ ఇప్పుడు సంధ్యతో ఆ విషయం చెప్పటానికి అభిమానం అడ్డొస్తోంది. తనకు సంధ్య అంటే కేవలం ఇష్టం కాదు, ప్రేమ. తను నిజంగానే సంధ్యను ప్రేమిస్తున్నాడు. One side love. ఆ విషయం తను సంధ్యకి ఎప్పటికీ చెప్పలేకపోవచ్చు. అయినా ఈ ప్రేమ భావనను మాత్రం జీవితాంతం గుండెల్లో అపురూపమైన అనుభూతిలా దాచుకుంటాడు. ఆమెను ప్రేమిస్తున్నాడు కాబట్టే తన అవిటితనాన్ని సహాధ్యాయులు గేలి చేసిన విషయం చెప్పలేకపోతున్నాడు. ఎవరైనా సరే తను ప్రేమిస్తున్న అమ్మాయి ముందు తనలోని పాజిటివ్ ట్రైట్స్నే చూపించాలనుకుంటారు కదా. కానీ తన అవిటితనం బాహ్యంగా స్పష్టంగా కనిపిస్తూనే ఉంది. దాన్ని ఎలాగూ దాచుకోలేడు. ఎవరో తనని ఎగతాళి చేసిన విషయం చెప్పి దానికెందుకు రంగులద్ది పెద్దది చేసి చూపించాలి? అలాగని తన మనసులో సుళ్ళు తిరుగుతున్న బాధను తట్టుకోవటం కూడా కష్టంగా ఉంది. ప్రతి క్షణం అదే పాట గుర్తొస్తోంది. ఒకటిన్నర కాలువాడు, వయ్యారి నడకవాడు, వచ్చే వచ్చే కుంటి కులాసం, ఈ వన్నెలు చిన్నెలు ఎవ్వరి కోసం. చెవుల్లో అది ఒక సముద్రపు హోరులా మారుమోగుతోంది. అది కణకణ మండే నిప్పు కణికల్లా లోపల లోపల దహించి వేస్తోంది. దాన్ని వెళ్ళగక్కితే గాని ఉపశమనం లభించేలా లేదు. ఇన్నిసార్లు అడిగినా చెప్పట్లేదంటే తప్పకుండా నీ మనసుకేదో పెద్ద గాయమే అయ్యుంటుంది. నువ్వెంత సున్నిత మనస్కుడువో నాకు తెలుసు. చెప్పు ఏం జరిగిందో. స్నేహితులతో చెప్పుకుంటే మనసు తేలిక పడుతుంది. ఇంతకీ నన్ను నీ స్నేహితురాలను అనుకుంటున్నావా లేదా మహాశయ? నాకిప్పుడు అనుమానం వస్తోంది. నువ్వు నా ప్రాణ స్నేహితురాలివి అన్నాడు సాగర్. సంధ్య పుచ్చ పువ్వు విచ్చుకున్నట్టుగా నవ్వింది. అమ్మయ్య సంతోషం. ఇప్పుడు చెప్పు ఏం జరిగింది? ఇంట్లో ఏమైనా సమస్య? లెక్చరర్లు ఏమైనా అన్నారా? క్లాస్మేట్స్ ఏమైనా కామెంట్ చేశారా? సాగర్ ఆమె వైపు బేలగా చూస్తూ అన్నాడు. నేను చిన్నప్పుడు నా ఫిజికల్ డిజబిలిటీ వల్ల ఎదుర్కొన్న అవహేళనలు ఈ వయసులో యూనివర్సిటీలో ఉన్నత చదువులు చదువుతున్న విద్యార్థుల నుంచి ఎదుర్కోవాల్సి వస్తుందని కలలో కూడా ఊహించలేదు సంధ్య అన్నాడు. అతని కళ్ళల్లో నీళ్లు ఊరటం సంధ్య గమనించింది. అందుకే వాళ్ళు ఏమన్నారని అడగదలుచుకోలేదు. మనసులో మంచితనం, మాటల్లో మృదుత్వం వయసును బట్టో చదువును బట్టో కులమతాల్ని బట్టో వస్తుందంటే నేను అనుకోను. అలా అని ఆర్థికంగా ఉన్నత స్థితిలో ఉన్నంత మాత్రాన ఉత్తమ సంస్కారం ఉంటుందని కూడా చెప్పలేం. నిన్ను హేళన చేసిన వాళ్ళని తలుచుకుంటే నాకు బాధ వేయటం లేదు, కోపము రావటం లేదు, అసహ్యంతో పాటు జాలేస్తోంది అంది. కోపం రావాలి కదా, జాలెందుకు వేస్తోంది? అర్థం కాక ఆమె మొహంలో ప్రశ్నార్థకంగా చూశాడు. నీకు పేడ పురుగులను చూస్తే ఏమనిపిస్తుంది అని అడిగింది. అసహ్యం వేస్తుంది. నాకు దాంతోపాటు జాలి కూడా వేస్తుంది. వాటి బతుకులు అంతే. నిన్ను ఎగతాళి చేసిన వాళ్ళు కూడా పేడ పురుగులతో సమానం. మరుగుజ్జులు, ఎప్పటికీ ఎదగలేని లిల్లీ పుట్లు. ఆకాశంలో మెరిసే నక్షత్రాల్ని చూసి ఎంత చిన్నగా ఉన్నాయో చూసావా అని ఎగతాళిగా నవ్వుకునే మూర్ఖులు. నాకు నిన్ను చూసినా కోపం వస్తుంది సాగర్.
నేనేం చేశానని? వాళ్ళ మాటలకు బాధపడుతున్నావు అంటే నువ్వు వాళ్ళ మాటలకు విలువిస్తున్నట్టు కదా. నీ విలువేమిటో నీకు తెలియదా? కుసంస్కారుల నీచుల మాటల్ని పట్టించుకుంటే ఎవరికి నష్టం? నువ్వు వాళ్ళ ఎగతాళిని తలుచుకుని బాధపడే కొద్దీ వాళ్ళని గెలిపిస్తున్నట్టు లెక్క. వాళ్ళకి కావాల్సింది అదే. పట్టించుకోకు. పేడ పురుగుల గురించి ఆలోచిస్తూ మనసును బాధ పెట్టుకోవటం మూర్ఖత్వం సాగర్. వదిలేయ్. నువ్వు బాధపడే కొద్దీ వాళ్ళు నిన్నింకా బాధ పెట్టడానికి ప్రయత్నిస్తారు. మర్చిపో. అదే ఎలాగో చేత కావటం లేదు సంధ్య. ప్రయత్నించు, తప్పకుండా సాధిస్తావు. నీతో సమస్య చెప్పనా? ఎప్పుడూ గతంలోనే బతుకుతూ ఉంటావు నువ్వు. ఎప్పుడో ఎదురైన చేదు అనుభవాల్ని గుర్తుకు తెచ్చుకుని మరీ బాధపడుతూ ఉంటావు. నీ జీవితంలో మధురమైన సంఘటనలే లేవా? వాటిని ఎందుకు గుర్తు తెచ్చుకోవు? నిజమే సంధ్య, నాకెప్పుడు గతంలో ఏర్పడ్డ గాయాలే నిన్ననే అయినంత పచ్చి పచ్చిగా గుర్తొస్తూ ఉంటాయి. ఓ పని చెయ్యి, సంతోషంగా ఉండడానికి ఒకే ఒక సూత్రం చెప్పనా? Golden rule, live in the present. వర్తమానంలో బ్రతుకు. గతాన్ని 100 అడుగుల లోతున్న గోతిలో పాతేయి. డేల్ కార్నెగీ ఏమంటాడో తెలుసా? Don't saw the sawdust అంటాడు. గడిచిపోయిన కాలం జారిపడిన రంపపు పుట్టు లాంటిది. దాన్ని మరలా రంపంతో కోయాలనుకోవటమే గతాన్ని తలుచుకుని బాధపడటం అంటే. ఫిజికల్ డిజబిలిటీ నా అకిలీస్ హీల్ సంధ్య. శారీరక వైకల్యం ఉన్న వాళ్ళందరికీ నాలాగే అనిపిస్తుందనుకుంటా. గుండు సూదితో గుచ్చిన పదునైన కత్తితో చీల్చినంత బాధ. నాకు తెలుసు సాగర్, నేను అర్థం చేసుకోగలను. చెప్పటం సులభమే, దాన్ని అధిగమించడం చాలా కష్టం. ప్రయత్నించు. నాకు నీ మీద చాలా నమ్మకం సాగర్, నువ్వు సాధిస్తావని. నా కోసం చేయలేవా? ఈ నీ స్నేహితురాలి కోసం ప్లీజ్. నీకోసం ఏమైనా చేస్తాను సంధ్య, ప్రామిస్. సాగర్ మనసులో అనుకున్నాడు తప్ప పైకేమీ అనలేదు. మళ్ళా సంధ్యనే అంది. అపరిపక్వమైన మనుషుల మాటల్ని పట్టించుకోకు సాగర్. నువ్వు వాళ్ళకన్నా చాలా ఎత్తులో ఉన్నావన్న విషయం మర్చిపోకు. నువ్వు బాధపడితే నేను బాధపడతాను, ఇది మాత్రం గుర్తుంచుకో. ఎవరి కోసమో నిన్ను బాధ పెట్టుకుని నన్ను బాధ పెట్టడం భావ్యమా? ఆలోచించు. ప్రయత్నిస్తాను సంధ్య, ఎలాగోలా గొంతు పెగిల్చుకుని అన్నాడు. ఇప్పుడు ఎవరికి నష్టం? వాళ్ళు హాయిగానే ఉంటారు. మనం సరదాగా కబుర్లు చెప్పుకోవడానికి వచ్చాయి. ఏం మాట్లాడుకుంటున్నావో చూడు. మనసుల్ని వికలం చేసుకుంటూ మన సంతోషాల్ని శాసించే అధికారం వాళ్ళకెవరిచ్చారు? మనమేగా. ఆలోచించు సాగర్. తుచ్చులు మాట్లాడిన మాటలకు విలువనిచ్చి మనం మన ఆనందాలకు దూరం కావటం ఎంతవరకు సబబు? అదిగో దూరంగా సముద్రంలో కనిపిస్తున్న రాతిని చూసావా? అలలు ఎంత బలంగా తాకుతున్నా సరే ఎంత నిశ్చలంగా ఉందో చూడు. నువ్వు కూడా అంత బలంగా మారాలి సాగర్. దానికోసం నన్నేం చేయమన్నా చేస్తాను అంది.
సంధ్యతో మాట్లాడొచ్చాక సాగర్ మనసు తేలికపడింది. పక్క రూంలోని దుష్ట చతుష్టయం చేసే కామెంట్స్ పట్టించుకోకుండా చదువు మీద శ్రద్ధ పెట్టాడు. సెకండ్ సెమిస్టర్ పరీక్షలు దగ్గరకు వస్తున్నాయి. అతనికి ఒక విషయం భయంగా ఉంది. రొటేషన్ సిస్టమ్ ప్రకారం హెడ్ ఆఫ్ the department మారాడు. అతనిది విశ్వనాథానిది ఒకటే కులం. సంధ్య చెప్పిన దాన్ని బట్టి యూనివర్సిటీ ర్యాంకుల్లో కుల సమీకరణలు బలంగా పనిచేస్తాయి. ఈ మధ్య హెడ్ కూడా క్లాస్ రూమ్లో విశ్వనాథాన్ని ఎక్కువగా పొగుడుతున్నాడు. దుష్టచతుష్టయం తన మీదకు హెడ్కి లేనిపోనివి నూరిపోరుస్తున్నారా అన్న అనుమానం. సాగర్ ఎదురుపడినప్పుడల్లా అతను మొహం చిట్లించడానికి మరే కారణమూ కనిపించడం లేదు. విశ్వనాథం కులానికి సంబంధించిన ఇద్దరు లెక్చరర్లు కూడా పక్షపాత ధోరణితో వ్యవహరించడాన్ని గమనించాడు. కానీ ఈ విషయంలో తనేమీ చేయలేడు. దుష్టచతుష్టయం మాదిరిగా వెళ్ళి వాళ్లను కాక పట్టలేడు. వేరే వాళ్ల గురించి చాడీలు చెప్పలేడు. లెక్చరర్లతోనూ హెడ్తోనూ రాసుకుని పూసుకుని తిరగలేడు. తనకు చదువు తప్ప ఇలాంటి గిమ్మిక్కులు చేతకావు. కాలేజీ డే కోసం ఎప్పటికి మళ్ళీ పోటీలు పెట్టారు. డిబేట్ కాంపిటీషన్లో తెలుగులో, ఇంగ్లీష్లో రెండింటిలోనూ సాగర్కి ప్రథమ బహుమతి వచ్చింది. వ్యాసరచన పోటీల్లో కూడా రెండు భాషల్లోనూ అతనికే ప్రథమ బహుమతి. అందే గోపాలకృష్ణ గారు తన శ్రీమతి పేరు మీద నిర్వహించిన కవితల పోటీలో మొదటి బహుమతి వచ్చింది. కథల పోటీ కోసం మొదటిసారి రాసిన కథకు ద్వితీయ బహుమతి వచ్చింది. క్విజ్లో వ్యక్తిగతంగా మొదటి స్థానం. అతని గ్రూప్కి ఇంటర్ కాలేజీ క్విజ్ పోటీల్లో ప్రథమ స్థానం. 1000కి పైగా ఉన్న సైన్స్ కాలేజీ విద్యార్థుల సమక్షంలో వేదిక మీద సాగర్ అన్ని బహుమతులు అందుకోవడం కూడా దుష్ట చతుష్టయానికి కంటకింపుగా మారింది. సిల్వర్ జూబ్లీ కాలేజీలో గెలుచుకున్నట్టే యూనివర్సిటీలో కూడా అన్ని బహుమతులు గెలుచుకున్నందుకు ఆ రాత్రి సంతృప్తిగా నిద్రపోయిన సాగర్ ఉదయం లేచి స్నానం చేయటానికి బాత్రూముల వైపుకెళ్ళి ఒక బాత్రూమ్ తలుపు మీద చాక్ పీస్తో రాసిన అసహ్యకరమైన వాక్యాలు చూసి మ్రాను పడిపోయాడు. తనతో పాటు చదువుకుంటున్న విద్యార్థులు ఇంత అధపాతాళానికి దిగజారగలరని అతను ఊహించలేకపోయాడు. ఉన్నత చదువులు చదువుతూ నాగరికులమని విర్రవీగే విద్యార్థులకు సాటి విద్యార్థిని హింస పెట్టడం కోసం అంత అసభ్యకరమైన అశ్లీలమైన భాషను వాడటానికి మనసెలా ఒప్పిందో అర్థం కాలేదు. నేరుగా అతని పేరు పెట్టి రాసిన బూతులు. చదువు సంధ్య లేని వాళ్ళు, జులాయిగా తిరిగేవాళ్ళు, తాగుబోతులు, తిరుగుబోతులు వాళ్ళు కూడా ఇలాంటి భాషను వాడరేమో. రూమ్ బయటకొచ్చి నిలబడి సాగర్ పడుతున్న మానసిక వేదనని యాతనని చూస్తూ ఆనందిస్తున్నాడు రామకృష్ణ. అతని పక్కనే రాజుబాబు నిలబడి వెకిలిగా నవ్వుతున్నాడు. స్నానం చేయకుండా గిర్రున వెనక్కి తిరిగొచ్చి రూమ్లో ముఖం దాచుకోవాలనిపించింది ఒక్క క్షణం. వెంటనే నా కోసం చేయలేవా, నీ స్నేహితురాల కోసం అంటూ అడిగిన సంధ్య మొహం గుర్తుకొచ్చింది. నీ కోసం ఏమైనా చేస్తాను సంధ్య అని తను మనసులో అనుకున్న వాగ్దానం కూడా గుర్తొచ్చింది. ఏమీ జరగనట్టే లోపలికెళ్ళి దంతధావనం చేసుకుని స్నానం చేసి బయటకొచ్చాడు. తన రూంలోని మిగతా వాళ్ల మొహాలు కూడా గంటు పెట్టినట్టు ఉండటాన్ని సాగర్ గమనించాడు. రామకృష్ణ అలా రాయటం వాళ్ళకి నచ్చలేదని అర్థమైంది.
అతను క్లాస్కి వెళ్ళటానికి తయారై రూమ్ బయటకు వచ్చినప్పుడు రవిశంకర్ తడిగుడ్డతో బాత్రూం తలుపు మీద రాతల్ని తుడవటం కనిపించింది. ఈ విషయం సంధ్యతో చెప్పకూడదని నిర్ణయించుకున్నాడు. ఒక విపత్కర పరిస్థితిని తను ప్రతిభావంతంగా ఎదుర్కొన్నందుకు తనను తానే అభినందించుకున్నాడు. ప్రేమ భావన చాలా బలాన్నిస్తుందని, ఆత్మవిశ్వాసాన్ని ఇనుమడింపజేస్తుందని, దానికోసం ఏం సాధించడానికైనా మనిషి వెనకాడడని అతనికి అర్థమైంది. వన్ సైడెడ్గా ఉన్న ప్రేమకే ఇంత శక్తి ఉంటే సంధ్య కూడా తనను ప్రేమిస్తుంటే ఇంకెంత శక్తి వస్తుందో కదా అనుకున్నాడు. ఆ వెంటనే తనకంత అదృష్టం లేదని కూడా అనుకున్నాడు. ఇక పరీక్షలు మొదలయ్యాయి. సాగర్ భయపడినట్టే హెడ్ బోధించే సబ్జెక్టులో ప్రాక్టికల్ పరీక్షలో చాలా కష్టమైన టాపిక్ వచ్చింది. వైవా ఓసీలో కూడా అతను హెడ్ నుంచి, విశ్వనాథ్ కులానికి చెందిన ఇద్దరు లెక్చరర్ల నుంచి ఊహించని ప్రశ్నలు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆ గదిలో సాగర్ని ఇష్టపడే ఇద్దరు లెక్చరర్లు కూడా ఉన్నారు. ఒకానొక సందర్భంలో హెడ్ వాళ్ళ వైపుకు తిరిగి, సాగర్ మీ పెట్ స్టూడెంట్ కదా, చాలా తెలివే గలవాడని అంటూ ఉంటారుగా, మరి నేను అడిగే ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేకపోతున్నాడేమిటి అంటూ అందరి ముందు అవమానిస్తూ మాట్లాడాడు కూడా. సాగర్ అన్నిటినీ ఛాలెంజింగ్గానే తీసుకున్నాడు. సెలవుల్లో త్రోవగుంట వెళ్ళాడు. అతని సెలవుల్లోనే శ్రీరామ్ పెళ్లి జరిగింది. తన పెళ్లికి సాగర్ రావాలని శ్రీరామ్ బలంగా కోరుకున్నాడేమో. అదృష్టవశాత్తు అవే రోజుల్లో ముహూర్తాలు కుదిరాయి. తన బంధువుల అమ్మాయినే చేసుకున్నాడు. పెళ్లి చాలా నిరాడంబరంగా జరిగింది. సాగర్ని కొత్త పెళ్లి కూతురుకు పరిచయం చేస్తూ, నా ప్రాణమిత్రుడు సాగర్ చాలా తెలివిగలవాడు, ఎంత ఆత్మాభిమానమో తెలుసా, తన చదువుకు అవసరమైన డబ్బుల్ని 2 ఏళ్లు ఉద్యోగం చేసి సంపాదించుకుని చదువుకుంటున్నాడు అన్నాడు. సెలవులైపోయాక యూనివర్సిటీకి తిరిగి వచ్చిన సాగర్ సెకండ్ సెమిస్టర్ రిజల్ట్స్ తెలిసి కుంగిపోయాడు. అతనికి సెకండ్ ర్యాంక్ వచ్చింది, విశ్వనాథానికి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. 2 సెమిస్టర్ల మార్కులు కలిపిన విశ్వనాథమే మొదటి స్థానంలో ఉన్నాడు. సాగర్కి రెండో స్థానంలో ఉండటం అంటే ఇష్టం ఉండదు. చదువులో అయితే అస్సలు ఇష్టం ఉండదు. ఆ ఎరీనాలో ఎప్పుడూ తనకి ఎదురుండదన్న నమ్మకం దుష్ట చతుష్టయం ఏడిపించినప్పుడు కూడా అంత బాధపడలేదు. తనకు రెండో ర్యాంక్ వచ్చినందుకు మాత్రం బాణం దెబ్బతిన్న పక్షిలా విలవిల్లాడిపోయాడు. బీచ్లో అతని పక్కన కూర్చుని సంధ్య ఎంత ఓదారుస్తున్నా అతని బాధ ఉపశమించినట్టు కనిపించడం లేదు. సంధ్యకు విసుగనిపించింది. ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుని ఏం చేస్తావు అంది చిరాగ్గా. నేను సైంటిస్ట్ని కావాలని కదా అనుకుంటున్నాను అన్నాడు సాగర్. సెకండ్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి సైంటిస్ట్ ఉద్యోగాలు ఇవ్వరా? ఇస్తారు అన్నాడు బలహీనమైన స్వరంతో. మరి ఎందుకు అలా నీళ్ల నుంచి బయటపడ్డ చేపలా కొట్టుకుంటున్నావు? ఫోర్త్ ర్యాంక్ ఫిఫ్త్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకు కూడా ఉద్యోగాలు వస్తాయి. ఇక్కడ తెచ్చుకున్న ర్యాంకుల కంటే అక్కడ ఇంటర్వ్యూలో చూపించే ప్రతిభను బట్టే ఉద్యోగాలు వస్తాయి. ఎందుకు ఫస్ట్ ర్యాంక్ అంటే అంత పిచ్చి? నాకు సెకండ్ ప్లేస్లో ఉండటం ఇష్టం ఉండదు. నాకు ఇష్టం ఉండదు నీకు సెకండ్ ర్యాంక్ రావటం. కానీ ముందే చెప్పాగా, యూనివర్సిటీల్లో అది మన చేతుల్లో ఉండదు. ఫస్ట్ ర్యాంక్ వల్ల స్పెషల్గా వచ్చేది ఏమి ఉండదు, గోల్డ్ మెడలు మెడలో వేయటం తప్ప.
నేను బాగా రాసినా కావాలని నన్ను సెకండ్ ప్లేస్కి నెట్టారు అనేది నా బాధ, దిగులుగా మొహం పెట్టి అన్నాడు. ఇంకా టాపిక్ వదిలేయి. అయినా ఆ సైంటిస్టు ఉద్యోగానికి ఎందుకు ఫిక్స్ అయ్యావు? నాలా బ్యాంక్ ఎగ్జామ్స్, గ్రూప్ 1 ఎగ్జామ్స్ రాయొచ్చుగా. పెళ్ళి సంసారం ఉన్న వాళ్ళకి సైంటిస్టు ఉద్యోగాల కన్నా ఇలాంటి ఉద్యోగాలు బాగుంటాయి తెలుసా? ఉదయం 10ంటికి ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం 5ంటికి ఇంటికి వచ్చేయచ్చు. నాకు పెళ్లి చేసుకోవాలని లేదు, జీవితాన్ని సైన్స్కి అంకితం చేయాలనుంది. అయ్యో, నీకు గుడ్ న్యూస్ చెప్పడం మర్చిపోయాను, అదేమిటో ఊహించు అంది. సాగర్ కొన్ని క్షణాలు ఆలోచించాడు. వయసులో ఉన్న ఆడపిల్ల గుడ్ న్యూస్ అంది అంటే అది పెళ్లికి సంబంధించిన విషయమే అయి ఉంటుంది. అలా అనుకోగానే అతని గుండె లయ తప్పింది. నిజంగా పెళ్లి కుదిరిందా? తను ప్రేమించిన అమ్మాయి కొన్ని రోజుల్లోనే తనకు దూరం అయిపోతోందా? పెళ్లి కుదిరిందా ఏమిటి అన్నాడు. సంధ్య అతని రెండు చేతుల్లో పట్టుకుని గట్టిగా ఊపేస్తూ చెప్పింది. అంత బాగా ఎలా ఊహించావు? అవును, పెళ్లి కుదిరింది, వచ్చే నెలలోనే. నీకు సంతోషంగా లేదా? సాగర్కి ఉబికి ఉబికి ఏడుపొస్తోంది. దాన్ని బలవంతంగా ఆపుకుంటూ, కంగ్రాచులేషన్స్ సంధ్య, ఆ అబ్బాయి ఊరు, ఏం జాబ్ చేస్తున్నాడు అని అడిగాడు. మరి ఆ అబ్బాయి ఎవరు, అతని పుట్టుపూర్వోత్తరాలు ఏమిటి, అవన్నీ మనం ఇంకొక గంటలో వినటానికి ప్రయత్నించేద్దాం. ఎందుకంటే మన ఛానల్లో ఉండే ఒక సభ్యురాలు 2 సార్లు అంటే రోజుకి 2 భాగాలు పెట్టడానికి ప్రయత్నించండి, మేమందరం వింటున్నాం అని చెప్పారు. సరే, ఏది ఏమైనా నేను మీరేం చెప్తే అది పాటించడానికి నేను అసలు ఎప్పుడూ రెడీగానే ఉంటాను. మీరు 2 కాదు 3 భాగాలు పెట్టమన్నా పెడతాను, నాకేం బాధ లేదు. ఎందుకంటే నాకు నడిచినా నడవకపోయినా పర్లేదు, ఓకే, అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది కానీ బట్ మీ ఆనందాన్ని మించింది అయితే మాత్రం ఏమీ లేదు. మీరు ఎలా అంటే అలాగా. అందుకని ఇంకో రెండో భాగం ఇంకొక గంటలో మళ్ళీ మీ ముందుంటుంది. Thank you, thank you very much. ధన్యవాదాలు.